హలో అండి, నమస్తే. ఈరోజు మనం టమాటో పుల్లగూరని ఎండుమిరపకాయలు వేసి చేసుకుందామండి. అర కేజీ టమోటోలు టమోటోలు కొంచెం పుల్లగానే ఉంటాయి కాబట్టి కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక వెల్లుల్లి తీసుకొని దాన్ని ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఇవన్నీ కలిపి వన్ టీ స్పూన్ ఉంటే సరిపోతుందండి. ఆవాలు, మినపప్పు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా ఒక పది నుండి పదహైదు మెంతి గింజలు, కొద్దిగా జీలకర్ర. తర్వాత మనం తీసుకున్న టమోటోలను బట్టి కారం, ఈ కారం ఎంత ఉండాలి అనే దాన్ని బట్టి మనం ఈ ఎండుమిరపకాయలని వాడుకోవాలి. నేనైతే ఇక్కడ పది పన్నెండు ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా ఈనెలంతా తీసి పెట్టేసుకొని దీన్ని మనం సగానికి తుంచి పెట్టేసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ ఎండుమిరపకాయలు కానీ లేదా కొంచెం తక్కువ కానీ వేసుకోండి. మీరు వాడే ఎండుమిరపకాయలను బట్టి, మీరు తినే కారాన్ని బట్టి ఈ మిరపకాయలు అనేది అడ్జస్ట్ అవుతాయి. ఇప్పుడు మనం వీటినంతా కూడా మధ్యలోకి ఇలా కట్ చేసి పెట్టేసుకుందాం. ఇలా కట్ చేసుకుంటే ఎండుమిరపకాయలోని గింజలు కూడా మనకు బాగా వేగుతాయి నూనెలో. ఈ టమోటాలు అంతా కూడా బాగా కడిగేసి ముక్కలు కట్ చేసి పెట్టేసుకుందాం. స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఇందులో తగినంత నూనె వేసుకుందామండి. నేనైతే ఇలాంటి చిన్న గెరిటతో రెండు గెరిట్లు వేసుకుంటున్నాను. ఈ నూనె కూడా మీ ఇష్టం అండి. కొద్దిగా ఎక్కువ వేసుకుని తినేవాళ్ళు ఉంటారు, కొద్దిగా తక్కువ వేసుకుని తినేవాళ్ళు ఉంటారు. సో మీరు మీరు తీసుకున్న అర కేజీ టమోటాలను బట్టి నూనె వేసుకొని కూర చేసుకోండి. నూనె కాగిపోయిందండి. మనం తీసుకున్న పోపు గింజలు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు వేసేసి ఒక్క నిమిషం కలిపేసి ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి గింజలతో సహా. దీన్నంతా మంచిగా వేయించుకోవాలి. అంతే అండి, మనం వేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా చక్కగా వేగిపోయినాయి. ఇవి ఎంత వేగితే అంత బాగుంటుందండి కూర. సో ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, పసుపు వేసేసుకుందాం. ఒక్కసారి మొత్తం కలిసే విధంగా కలిపేసుకుందాం. ఇలా ఉప్పు పసుపు ముందే వేసుకుంటే మనం టమోటాలు ఎక్కువ కలపాల్సిన అవసరం లేదండి. మనం కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసేసుకుందాం. అంతే, ఇదంతా ఒకసారి అన్నీ కలిసే విధంగా ఒక్క నిమిషం కలుపుకుంటే చాలు. ముందే మనం ఉప్పు పసుపు వేసాం కదా, టమోటా ముక్కలకి తొందరగానే పట్టిపోతుంది.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి కాసేపు మెత్తబడినిద్దాం. అలాగే కుక్కర్ మూత పెట్టేస్తే మనకి టమోటాలు అనేది పచ్చి వాసన వస్తాయి. ఇలా కొంతసేపు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మనం టమోటాలు మగ్గించుకున్నామంటే ఆ పచ్చి వాసన అనేది పోతుంది. అంతా ఒకసారి కలిపేసి కొద్దిగా చింతపండు వేసేసి టమోటాలో ఇంకా నీళ్ళు అనేది ఊరుతాయండి, దాన్ని బట్టి మీరు చూసి ఒక చిన్న టీ గ్లాస్ నిండా నీళ్లు వేసేసుకోండి. మూత పెట్టేసి రెండు కానీ మూడు కానీ విజిల్స్ రానిచ్చుకుందాము. మూడు విజిల్స్ వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెజర్ పోయినాక మూత తీసి చూద్దాము. ప్రెజర్ పోయి మూత తీసేసిన తర్వాత ఇలా నీళ్ళన్నీ వంచేసి ఈ విధంగా ఎండుమిరపకాయల్ని టమోటాలని మెత్తగా చేసేసుకోవాలి. ఇలా దీన్నంతా మెత్తగా చేసేసుకున్న తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేయాలి. ముందే మనం పోపు వేసాం కాబట్టి ఇప్పుడు ఎటువంటి పోపు అవసరం లేదు. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని చివరిలో మనకి ఉప్పు చూడండి. కారం అనేది ముందే అండి, ఇప్పుడు వేయకూడదు. ఇంకా ఉప్పు సరిపోకపోతే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా తక్కువైందండి. చపాతీ పూరీలోకి అయితే మనకి తక్కువ ఉప్పున్నా సరిపోతుంది. అన్నంలో మాత్రం కొద్దిగా కరెక్ట్గా ఉంటేనే మనకి కూర రుచి అనేది తెలుస్తుందండి. అంతే అండి. చూసారు కదా, ఇలా సింపుల్గా మనం టమోటా పుల్లగూరని పదే పది నిమిషాల్లో కుక్కర్లో చేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో బాగుంటుంది, సంగట్లో బాగుంటుంది, చపాతీ పూరీలోకి బాగుంటుంది, ఇడ్లీ దోశలకు కూడా వేసుకోవచ్చండి. ఓకే అండి, మా ఈ టమోటో పుల్లగూర మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye అండి.